నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Nidhis couture నుంచి నేను ఒక 6 వీడియోల దాకా అందించానండి. లాస్ట్ టైం వీడియోలో ఏంటంటే అన్ని హ్యాండ్లూమ్ కేరళ కాటన్ మీద హ్యాండ్ పెయింట్స్ కొంచెం డిఫరెంట్గా మనకి రెగ్యులర్గా మార్కెట్లో దొరికే శారీస్ కాదు, అటువంటివి అందించాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సుమల మీ అందరికి కూడా పరిచయం చేశాను. మేడం ఏంటంటే మీ అందరికీ thanks చెప్పమన్నారు. నా తరపు నుంచి కూడా నేను మీకు thanks చెప్తున్నాను. ఈ రోజు కూడా అన్ని స్పెషల్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్, అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గన్జా చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే ఖచ్చితంగా మీరు తీసేసుకుంటారనమాట, అంత బాగున్నాయి. అలాగే ప్యాచ్ వర్క్లో కోటా శారీస్ మీద ప్యాచ్ వర్క్ శారీస్ అయితే అసలు చూపు తిప్పుకోలేమండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. మరి ఆ శారీస్ అన్ని చూసేద్దాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి.
Nidhis couture నుంచి మళ్ళీ కొత్త వెరైటీతోటి మేము ముందుకు వచ్చేస్తానండి. అన్నీ కూడా ఆప్లిక్ వర్క్ తోటి వస్తాయి. రేషం కోటా శారీస్ 3000 నుంచి 3500 వరకు ఉన్నాయి. ఫస్టే మనం బ్లాక్ శారీ చూస్తున్నాము. ఇవన్నీ కూడా ఆప్లిక్ వర్క్ వస్తుంది. రేషం కోట అంటే మనకి కోటా కొంచెం సిల్క్ రెండు మిక్స్ అవుతూ వస్తుందండి. చాలా బాగుంటుంది. కొత్త వెరైటీ. లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీ అందరికీ కూడా సుమల గారు thanks చెప్పమన్నారు. నాకైతే ఫస్ట్ చూపించిన ఈ బ్లాక్ శారీయే మనసు దోచేస్తుందండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. రేషం కోటా వస్తుంది. 3000 నుంచి 3500 వరకు ఉంది. ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో అసలు శారీ. చాలా కొత్త వెరైటీస్ అండి. Nidhis couture నుంచి మీకు రెగ్యులర్గా చూసే శారీస్ కాదు, ఎక్కడా దొరకని శారీస్. ఇది హాఫ్ అంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్లా చేశారు. ఎంత వర్క్ వచ్చిందో చూడండి. 3000 నుంచి 3500 మధ్యలోనే ఉన్నాయి. నెక్స్ట్ బ్లాక్ వచ్చింది, ఆప్లిక్ వర్క్. ఇవన్నీ కూడా ఆప్లిక్ వర్క్ ఇంత చేసి కూడా మీకు ఆ ధరలో వస్తుందంటే చాలా తక్కువలో వస్తున్నట్టే. పళ్ళు దగ్గర బ్లౌజ్ కూడా చూడండి. బ్లౌజ్కి కాటన్ బ్లౌజ్ ఇచ్చి దానికి ఆప్లిక్ వర్క్ చేశారు. పళ్ళు దగ్గర ఎక్కువగా ఆప్లిక్ వర్క్ చేశారు. లోపలికి వచ్చేటప్పటికి హాఫ్ వస్తుంది. చాలా బాగున్నాయి బ్లాక్ శారీస్ అయితే. ఈ వైట్ చాలా బాగుంది. సుమల గారు ఈ వైట్ శారీ మాత్రం మీరు పక్కన పెట్టేయండి. చాలా అంటే చాలా బాగా నచ్చేస్తుంది నాకు. ఈ వైట్కి ఏం చేస్తారంటే బ్లౌజ్ మీకు ఎల్లో ఇచ్చారు. ఎంత బాగుంది అసలు శారీ. రేషం కోట అంటారు, ఫ్యాబ్రిక్ వచ్చి రేషం కోట, దానికి ఆప్లిక్ వర్క్ అండి. బ్యూటిఫుల్ శారీస్. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. పండగని కాదు, ఇంక ఇప్పుడు మనకి జనవరి సంక్రాంతి వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఎండలు ముదురుతాయి. ఇంక వర్క్ చేసేవారికి కొంచెం అటు కాటను కాదు ఇటు సిల్కు కాదు అనే ఫ్యాబ్రిక్ కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు అటువంటి చీరలు మేము చూపిస్తున్నామండి. మిడిల్లో చూడండి పారిజాత పువ్వుల డిజైన్, అసలు ఏమైనా ఉందా చీర, ఎంత బాగుందండి. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
నాకు కూడా భలే జోష్ వస్తుంది. ఎందుకంటే రెగ్యులర్ శారీస్ కాకుండా కొత్త వెరైటీస్ ఇస్తే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుందండి. ఎంత బాగున్నాయి ఆప్లిక్ వర్క్ తోటి రేషం కోటా వచ్చింది. 3000 నుంచి 3500 మధ్యలో ఉన్నాయి. చాలా తక్కువ ధర, ఇంత వర్క్ శారీ చాలా తక్కువ ధరలో వస్తుంది. మధుబని ప్రింట్ స్టైల్లో ఉంది కానీ అలా కాదు, ఇది విలేజ్ థీమ్ కానీ చూడటానికి మధుబని ప్రింట్లా ఉంది. ఇది కూడా ఎంత బాగుందండి, ఫిష్ డిజైన్ ఆప్లిక్ వర్క్ చేశారు. రేషం కోటా శారీస్ మీద ఆప్లిక్ వర్క్ చేశారు. చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. చాలా తక్కువ మార్జిన్లోనే మేడం ఇవ్వడం జరుగుతుందండి. అంటే వ్యాపార దృక్పథంగా కాకుండా ఎక్కువ మంది క్లయింట్స్ అనేది కావాలని నేను Nidhis couture గురించి లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఇక్కడే మీరు బ్లౌజ్ డిజైన్ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. ఒకవేళ ఈ చీర నచ్చితే బ్లౌజ్ కూడా వాళ్ళది బోటిక్ అండి, అన్నీ ఉంటాయి, ఫ్యాబ్రిక్ ఉంటుంది. చీరల గురించి చెప్పాలి, ఆ తర్వాత స్టోర్ గురించి చెప్తాను. ఈ చీర చూడండి ఎంత బాగుందో, పింక్ బార్డర్ కానీ బా సూపర్ శారీ అండి, చాలా బాగున్నాయి సుబ్బల గారు. కాంట్రాస్ట్ బ్లౌజు మనకి ఆప్లిక్ వర్క్ తోటి వచ్చింది. కట్టుకుంటే డీసెంట్గా ఉంటాయండి, ఎవరైనా అడిగి తీరాలంతే. ఎక్కడ కొన్నారని అడగాలి, మీరు మాత్రం చెప్పండి, మర్చిపోకండి. స్టోర్ పేరు చెప్పండి, అలాగే నాగశ్రీ డైరీస్లో చూసామని కూడా చెప్పండి. ఇది ఇంకా బాగుంది. ఇటువంటి స్పెషల్ డిజైనర్ శారీస్ కావాలంటే నాగశ్రీ డైరీస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇది కూడా చాలా బాగుంది, మెరూన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, హాఫ్ వరకు కూడా ఆప్లిక్ వర్క్ ఇచ్చారు. ఇదెంత బాగుంది అసలు, ఈ బ్లూకి వైట్ ఆప్లిక్ వర్క్ చేశారు. నెక్స్ట్ బ్లాక్లో అయితే ఇది మూడో శారీ, మూడు బాగున్నాయండి. మూడు చీరలు కూడా ఎక్కడికో వెళ్ళిపోయాయి. Nidhis couture ఏంటంటే బోటిక్ కాబట్టి ఇక్కడ అన్నీ కూడా రెడీ చేస్తారు. మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చింది ప్యూర్ టస్సర్లో రావి ఆకు స్టైల్లో సిల్వర్ అండ్ గోల్డ్ తోటి వీవ్ చేశారు. అది చీరలోనే వీవింగ్ అవుతుంది, ఎంబ్రాయిడరీ స్టైల్ వస్తుంది. తర్వాత దానికి స్కాల బోర్డర్ స్టైల్లో అంటే లీవ్కి ఎలా ఉందో అలా కట్ చేసుకుంటూ వచ్చారండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీ. ఇది వర్క్ ఎక్కువ టైం పడుతుంది. ఈ చీర ప్రైస్ మాత్రం 11,500 వరకు ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇది టిష్యూ ఆర్గంజా స్టైల్లో వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇలా ఫ్లోరల్ మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ చేసి ఆ తర్వాత దానికి కట్ వర్క్ చేయటం, స్కాలప్ బార్డర్ చేయటం, ఇలా ఇప్పుడు ఫ్యాషన్ అండి బాగా. చాలా బాగుంది శారీ. ఫ్యాబ్రిక్ కూడా మరీ ట్రాన్స్పరెంట్గా ఏముండదు, చాలా బాగుంది. టిష్యూ స్టైల్ వచ్చింది కదా, చాలా సాఫ్ట్ ఉంటుంది. 6,700 వరకు ఉంది.
నెక్స్ట్ వచ్చి ఇది కూడా ఆర్గంజాలో వస్తుంది. సిల్వర్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. అది ఎంబ్రాయిడరీ చేసిందండి, మొత్తం వీవింగ్ చేసిన బార్డర్ అది. దానికి మళ్ళీ శారీకి ఏంటంటే ఫ్లోరల్ ఇచ్చారు. ఆ ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చింది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా వస్తుంది, సాఫ్ట్ ఆర్గంజా. మళ్ళీ ఇదేదో అట్లా రఫ్గా నిలబడుతూ ఉండడం అలా ఉండదు, చాలా మెత్తగున్న ఫ్యాబ్రిక్ ఇది. 9700 ఆ శారీ. నెక్స్ట్ వచ్చి ఇది కూడా ప్యూర్ ఆర్గంజాలోనే వస్తుంది, క్రష్డ్ మెటీరియల్లా వస్తుంది. అంతా కూడా ఫ్లోరల్, మళ్ళీ మొత్తం ఆ పెద్ద పెద్ద పువ్వులన్నీ కూడా ఎంబ్రాయిడరీ చేసి శారీకి మళ్ళీ కట్ వర్క్ చేశారు. ఈ చీర 7650 వరకు ఉంది. కలర్ బాగుందండి, మంచి లైట్ కలర్. నెక్స్ట్ శారీ ఏంటంటే కొంచెం హెవీ పార్టీ వేర్ శారీ లాంటిది ఇది. టిష్యూ ఆర్గంజా వస్తుంది, pure handloom, complete light weight sari. Mirror work చేశారు, చేసి తర్వాత స్కాల బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. ఈ చీర 9000 వరకు ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. బ్లౌజు కూడా హెవీగా వర్క్ చేశారు. మీరు మామూలుగా బ్లౌజ్ ఒక్కటి వర్క్ చేయించుకున్నా కూడా చాలా ఎక్కువ పడుతుంది. చాలా బాగుంది చీర. నెక్స్ట్ కూడా ఆర్గంజాలోనే వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. కింది వైపున బార్డర్ అంతా కూడా అది మగ్గం వర్క్ చేసి చీరకి అటాచ్ చేశారు. పైన మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. చాలా బాగుంది ఇది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. హ్యాండ్స్కి కూడా బార్డర్ వస్తుంది. కలర్ చాలా బాగుంది, ఆనియన్ పింక్. లోపలంతా కూడా హాఫ్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ టస్సర్లో వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. బార్డర్ అంతా కూడా కాంతా వర్క్ స్టైల్లో తీసుకొచ్చారు, హ్యాండ్ వర్క్ చేశారు. 6600 వరకు ఈ శారీ ఉంది. ప్యూర్ వస్తాయి. ఇప్పుడు చూస్తున్న ప్రతి ఫ్యాబ్రిక్ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా, అలాగే ప్యూర్ టస్సర్ శారీస్. ఇది మళ్ళీ బ్లౌజుకు కూడా మీకు ఎంబ్రాయిడరీ చేసి డిజైన్ వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చి టస్సర్. టస్సర్లో హెవీ కట్ వర్క్, మొత్తం అంతా కూడా కలంకారీ డిజైన్ ఇచ్చి కట్ వర్క్ చేసుకొచ్చారు. 6600 వరకు ఉంది. ప్యూర్ టస్సర్ ఫ్యాబ్రిక్ ఇది. ప్యూర్ టస్సర్ ఫ్యాబ్రిక్ తీసుకుని దానికి ఎంబ్రాయిడరీ చేసి దాని మీద మళ్ళీ కట్ వర్క్ చేసుకుంటూ వచ్చారు. స్పెషల్ డిజైనర్ శారీస్. ఇది మళ్ళీ ఆర్గంజా, చాలా బాగుంది. క్రష్డ్ ఆర్గంజా ఇది. శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ చేసి మళ్ళీ కట్ వర్క్ చేశారు. బార్డర్లో కట్ వర్క్ వచ్చిందండి. ఈ క్లాత్లన్నీ కూడా కట్ వర్క్ చేసేటప్పుడు చాలా కేర్గా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే హోల్స్ పెడతారు కదా, ఏమాత్రం జాగ్రత్తగా చేయకపోయినా చీర పాడైపోతుంది, ఇంకా చీర పనికిరాదు.
నెక్స్ట్ శారీ లావెండర్లో చాలా హెవీగా వర్క్ వచ్చిందండి. 4550 ఆ రేంజ్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి, చాలా తక్కువ ధర, అందుకే ఒక్కసారి అడగండి అన్నాను. నాకు చెప్పినంత వరకు కూడా 4550 ఆ రేంజ్లో ఉంది. ఒకసారి మేడంని అడిగి మీరు కన్ఫర్మ్ చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ శారీ ఇది కూడా ఆర్గంజా వచ్చిందండి. స్కాల బోర్డర్ స్టైల్లో వచ్చింది. చాలా బాగా వీవ్ చేశారు. మొత్తం అంతా కూడా అది ఎంబ్రాయిడరీ చేశారు, మామిడి పిందెల డిజైన్. ఇది కూడా మనకి 4000కే వస్తుంది. అందుకే ఒక్కసారి మీరు ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. నిజంగా 4000కే వస్తే మాత్రం బెటర్ శారీ అండి. ఆ రేటుకి ఎక్కడా రావు అసలు. ఇది ఫ్లోరల్ వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది. రష్యన్ క్రేప్ స్టైల్లో వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ వచ్చింది. తర్వాత మిర్రర్ వర్క్ చేశారు, స్కాలప్ బోర్డర్ ఇచ్చారు. బ్లౌజ్ మనకి ఆ ఫ్లోరల్లో ఉన్న మ్యాచింగ్లో ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీ అండి. నిధీస్ కౌచర్లో ఏంటంటే మనకి బోటిక్ కూడా ఉంది కాబట్టి మీరు ఇక్కడే బ్లౌజ్ డిజైన్ చేయించుకుని, అంటే కుట్టించుకుని కూడా తెప్పించేసుకోవచ్చు. ఈ రెండు శారీస్ మాత్రం ఒక్కొక్కటి 4000 పడుతున్నాయి. ఇవి కూడా వర్తే, ఎందుకంటే ఇంత బెస్ట్ క్వాలిటీ ఇలా వర్క్ వచ్చినవి 5000 6000 రేంజ్ కూడా చెప్పారు, మనం చూపించాము కూడా. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర ఉండొచ్చు. మనకి ప్రస్తుతం నిధీస్ కౌచర్లో ఏంటంటే తక్కువ ధరకు వస్తున్నాయి. 4000కే మీకు వస్తున్నాయి, బెస్ట్ క్వాలిటీ. ఇది కూడా బాగుందండి. ఆర్గంజా వచ్చింది, దీనికి కాంతా వర్క్ చేశారు. మొత్తం శారీ అంతా కాంతా వర్క్ చేశారు. కలర్ కూడా చాలా బాగుంది, లైట్ ఆరెంజ్ కలర్లా వచ్చింది. బ్లౌజ్ క్రేప్ వస్తుంది, ఆర్గంజా రాకుండా క్రేప్ వస్తుంది. దీనికి కాంతా వర్క్ చేశారు. ఇది 5100 ఉంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, 2 కలర్స్ కూడా బాగున్నాయి. 11,500 నుంచి స్టార్ట్ అయ్యి కిందికి దిగుతూ 4000 వరకు ఈ శారీస్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఈ చీరలు అయితే, వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి. డిజైనర్ శారీస్ కావాలనుకుంటే మాత్రం మీరు ఈ శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ధర కూడా తక్కువ ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, handloom organza, handloom tussar. Next sari వచ్చి చినాన్ క్రేప్లో వస్తుందండి. ఇప్పుడు ఈ Parsi work style chinon crepe అనేది మనకి చాలా ఫ్యాషన్ అయింది. ఇప్పుడు ఈ శారీ ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉంది. మిడిల్లో అంతా కూడా సీక్వెన్స్ వర్క్ లాగా ఇచ్చారు. ధర మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి, 2800. ఎంత తక్కువ ధరలో ఉందో చూడండి. హ్యాండ్స్కి 3 ఇంచెస్ బార్డర్. ఒకవేళ ఇందులో కలర్స్ ఏమైనా కావాలనుకుంటే మీరు ఒక్కసారి సుమల గారితో మాట్లాడండి. మీరు వెయిట్ చేయగలిగితే కూడా ఇంకా ఇవి అయిపోయినా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, తెప్పించిస్తారు. 5 కలర్స్ బాగున్నాయండి. పార్సీ వర్క్ వచ్చింది, చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఇది. చినాన్ ఫ్యాబ్రిక్ మిడిల్లో అంతా కూడా చాలా బాగుంది. బార్డర్ పార్సీ వర్క్ స్టైల్లో హెవీగా వచ్చింది కూడా. మీకు 2800లోనే ఈ శారీస్ వస్తున్నాయి.
నెక్స్ట్ శారీస్ వచ్చి మంగళగిరి శారీస్ అండి. ఇవి ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నాయి ఈ చీరలు. మంగళగిరి స్టైల్లో వస్తాయి. బార్డర్ మంగళగిరి బార్డర్ వచ్చి చెక్స్ వచ్చి అలా వస్తుంది. కానీ దీని మీద ఎంబ్రాయిడరీ చేశారు. ఎంత బాగా చేశారో చూడండి. చిలుకలు జంట పక్షుల్లాగా చేశారు. చీరకి రెండు వైపులా కూడా చీర బ్లౌజ్ ఇది వస్తుంది. మీరు అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే ఇలా ఏదైనా ఈ పక్షులకు మ్యాచ్ అయ్యేలాగా లేకపోతే ఫ్లోరల్ లాగా లేకపోతే లీవ్స్ లాగా చూసుకుని ఎంబ్రాయిడరీది ఏదైనా వేసుకోవచ్చు. ఇవి కూడా చాలా తక్కువ ధరలు వస్తున్నాయి. 2900కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మంగళగిరి శారీస్కి విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. సంక్రాంతి స్పెషల్ శారీస్ 2900. నెక్స్ట్ శారీస్ వచ్చి ముల్ కాటన్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ముల్ కాటన్ అని అంటారు. దీనికి కూడా ఏంటంటే ఎంబ్రాయిడరీ స్టైల్లో మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు. బార్డర్ లాగా టాజిల్స్ ఇచ్చారు, చాలా బాగుంది. Soft cotton fabric. ఈ చీరలన్నీ కూడా ముల్ కాటన్. ఇవి 1300 నుంచి 1700 వరకు ఉన్నాయి. చాలా తక్కువ ధరలో ఎంత బాగున్నాయి చూడండి చీరలు. ఇది ఎంత బాగుంది అసలు. చికెన్ కారీ వర్క్ స్టైల్ ఇచ్చారు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. దీనికి ఏంటంటే చికెన్ కారీ వైట్ బ్లౌజ్ తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. అంటే చీర తీసుకుని దానికి బ్లౌజ్ తోటి మీరు హైలైట్ చేయొచ్చు. ప్యూర్ ముల్ కాటన్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. చాలా బాగుంది. బాగున్నాయి సుమల గారు, అన్నీ కూడా కొత్తగా ఉన్నాయి. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. ఈ చీరలన్నీ 1300 నుంచి 1700 మధ్యలో ఉన్నాయండి. Wow, scooter design, black blouse వేసుకున్నా రెడ్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ముల్ కాటన్ జాబ్ చేసేవారికి చాలా బాగుంటాయి. లేదంటే కిట్టి పార్టీస్కి కొంచెం డిఫరెంట్గా రెడీ అవ్వాలి, హ్యాండ్లూమ్ ఇష్టపడే వారికి కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈ చీరలు మీకు 1300 నుంచి 1700 మధ్యలో వస్తాయి, చాలా తక్కువ ధరలో. ఈ వైట్ ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మల్ కాటన్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. చెప్తున్నాను కదా, రేర్ కలెక్షన్, మీకు రెగ్యులర్గా దొరికే కలెక్షన్ అయితే కాదు. వీటి మీద ఆసక్తి ఉండి కలర్ కలెక్షన్ అంటే కలర్ సెలెక్షన్ తెలిసిన వాళ్ళకైతేనే ఇంత మంచి వెరైటీస్ అనేవి వస్తాయండి. Nidhis couture, Nidhi's కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను. మీరు సుమల గారితో డైరెక్ట్ మాట్లాడి మీకు నచ్చిన శారీని మీరు తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. 4 కలర్స్ లాగా వచ్చింది, చాలా అందంగా ఉంది. చిన్న స్కాల బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. ఇది ఎంత బాగుందండి. వైట్కి లావెండర్ కలర్ అది ఇచ్చి చాలా అందంగా ఇచ్చారు.
నేను అర్జెంటుగా పర్చేజ్ చేయాలండి, అంత బాగున్నాయి. వెరైటీకి ఒకటి చొప్పున తీసుకోవచ్చు. ఇప్పటివరకు నేను చూపించిన వాటిల్లో అంత బాగున్నాయి శారీస్. అలాగే బడ్జెట్ రేంజ్ నుంచి చూడండి, 1300 నుంచి మొదలుపెట్టి ఈ శారీస్ మీకు 1100 వరకు, సారీ 11,000 వరకు ఉండే శారీస్ని మేము చూపించాం. అంటే ఆల్ అన్ని ప్రైజెస్లోనూ ఉండేలాగా కవర్ చేశారు. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. Pure handloom saris mul cotton 1300 నుంచి 1700 వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని సుమల గారికి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ వచ్చాయి. హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చీరలో మళ్ళీ మిర్రర్ వర్క్ కూడా చేశారు. విచిత్రం ఏంటంటే హ్యాండ్లూమ్ తక్కువ ధరకు వస్తున్నాయండి. మగ్గం మీద కష్టపడ్డేస్తారు. మిషన్తో తయారయ్యే శారీస్కేమో ఎక్కువ ధర ఉంటున్నాయి. ఇది pure handloom saris. Next sari, next వచ్చి Kota all over work sari అండి. కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా వర్క్ వస్తుంది. ఇప్పుడు ఈ వర్క్ చూస్తారు కదా, డైమండ్ షేప్స్ లాగా వచ్చింది కదా, అది మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. లోపల వైపుకి వచ్చేటప్పటికి ఏంటంటే మోకాలు పై భాగం వరకు కూడా, ఇంతకుముందు మనకి బార్డర్ అంటే పళ్ళు దగ్గర ఎక్కువ ఉండి కరెక్ట్గా మోకాల వరకే వచ్చేది. ఇప్పుడు అలా కాదు, కొంచెం పై వరకు కూడా డిజైన్ వస్తుంది. ప్యూర్ ఆర్గంజాలో మరొక వెరైటీ కూడా ఉందండి. హెవీ వర్క్, జర్దోసి వర్క్ స్టైల్లో వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీ, చాలా బాగుంది. కలర్ కూడా ఏంటంటే లావెండర్ కలర్లోకి వస్తుంది. మంచి కలర్, పేస్టల్ కలర్లో ఉంది. ఇది 9700 వరకు ఉంది. సుమల గారి దగ్గర ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా ఉంది, అలాగే ప్యూర్ టస్సర్ కూడా ఉంది. హ్యాండ్లూమ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ తోటి వచ్చింది. చూడండి ఎంత బాగుందో. యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడచ్చు. అలాగే ఈ లోపల పెట్టికోట్స్ కూడా మీరు సాటిన్ అలా వెళ్తేనే చీరకు అందం వస్తుంది. చాలా బాగుంది. బ్లౌజుకు కూడా చాలా హెవీగా వర్క్ ఇచ్చారు. ఉల్లిపొర లాంటి చీర అంటారు చూసారా, అలా ఉంది. చాలా బాగుంది. 9700 వరకు ఈ శారీస్ ఉన్నాయి. నిధీస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు పిక్ పంపించి నచ్చితే శారీని బుక్ చేసుకోవచ్చు.
Nidhis couture నుంచి చూపించిన శారీస్లో నాకు ముల్ కాటన్కి సంబంధించిన హ్యాండ్లూమ్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియోలో ఏంటంటే 1300 నుంచి స్టార్ట్ అయ్యి 11,500 వరకు చూపించాం. అలాగే కోటాలో, రేషం కోటాలో అయితే ప్యాచ్ వర్క్ తోటి సూపర్ శారీస్ అండి. చెప్పాను కదా ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో 1300 నుంచి స్టార్ట్ అయ్యి 1700, తర్వాత 3000, 3500, 4000, 5 అట్లా ఒక్కొక్క బడ్జెట్ ప్రకారం పెడుతూ వచ్చాయి. మీకు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో శారీస్ని తీసుకోవచ్చు. ఇంకొకటి కూడా నిధీస్ కౌచర్ ఏంటంటే బోటిక్ కూడా ఉంది కాబట్టి ఇక్కడే మీరు
డిజైన్ చేయించేసుకోవచ్చు, బ్లౌజ్ అన్నీ రెడీ చేసుకుని తెప్పించుకోవచ్చు. లెహంగా, క్రాప్ టాప్ ఇటువంటివన్నీ కూడా డిజైన్ చేస్తారు. ఫ్యాబ్రిక్ కూడా వారి దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఇక నేను మంచి స్టోర్ని మీకు పరిచయం చేశాను. మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.